నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, మసూద్.
మసూద్. జగన్ ప్రభుత్వంలో మైనార్టీలకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచి అంటే అన్ని మంచిగా జరుగుతున్నాయి అన్న, ఏది మంచి జరగలేదు మీరు చెప్పండి, నేను చెప్తాను.
మీరు చెప్పండి, నాకు తెలియదు అందుకని.
ఏదైనా మంచి జరుగుతుంది, వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ప్రతిదీ జగన్ నేస్తున్నాడు కదా, దాంట్లో తప్పే ఉంది. మాకు మంచి జరగలేదని చెప్పి ఎవరు చెప్పారు? మైనార్టీకి మంచి జరగలేదని ఎవరు చెప్పలేదు కదా.
మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని చెప్పారు కదా జగన్ గారు.
అవును, మా ఇంట్లో మంచి జరిగింది కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని పొగడుతున్నా. మా ఇంట్లో మంచి జరగకపోతే నేను ఎందుకు పొగడతాను? లేదు కదా, పొగడను కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 3 పార్టీలతో పొత్తు పట్టుకున్నాడు, జనసేన, టీడీపీ, బీజేపీ. బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ముస్లిమ్స్ వాళ్ళని మీకు తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్, ఏం చేశారు చాలా మంది చెప్తారు కదా. ఇప్పుడు అట్లాంటిది ముస్లిం పార్టీ అప్పుడు ఉన్నప్పుడు BJP party, Janasena party, Telugu Desam party కలిసినప్పుడు కడుపుకు కూడు తిన్నాడు ముస్లిమ్స్ వాడు బీజేపీగా పొత్తు పెట్టుకున్న టీడీపీకి ఓటేయడు నాకు తెలిసినంత వరకు.
ఎందుకంటారు?
అంతే, అది ఏడు. దానికి ఇంకా మనకి నెల్లూరు కావలి నియోజకవర్గం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే, ఆయనకి గెలిపించుకుంటాం. 2 సార్లు హ్యాట్రిక్గా గెలిచాడు. టీడీపీ ప్రభుత్వం పైన ఉన్నా కానీ ఇక్కడ ఆయన గెలిచాడు, మూడోసారి కానీ గెలుచుకుంటారు మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని. మూడోసారి గెలుచుకొని మేము మంత్రిగా ఆయన చూడాలని మేము అనుకుంటున్నాం.
మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి అయిందా?
జగనన్న ఏమన్నాడంటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు నాకు ఓటేయండి, మీ ఇంట్లో మంచి జరగలేదా నాకు ఓటేయదు, నిర్భయంగా చెప్పాడు. ప్రతి కార్యకర్తకి కాళ్ళు ఎగరేసుకున్న రోజు వస్తాయని చెప్పాడు. నేను గౌరవంగా చెప్తున్నా, ప్రతి కార్యకర్తకి కాళ్ళు ఎగరే రోజు వచ్చినాయి. ప్రతిదీ. ఇప్పుడు జగనన్న వల్ల నాకు లబ్ధి పొందింది కాబట్టి నేను చెప్తున్నా, లబ్ధి పొందకపోతే నేను దేనికి చెప్తాను? నాకు ఒక ఇల్లు ఇచ్చాడు, ఇల్లు కానీ కట్టుకుంటున్నా నేను, ఇచ్చున్నాడు.
సొంతింటి కల నెరవేరింది.
ఇవ్వకపోతే దేనికి చెప్తాం, ఇచ్చారు కాబట్టి చెప్తున్నాం. సొంత ఇల్లు ఇచ్చాడు.
మీ ఇంట్లో ఇంకేమైనా వచ్చిందా?
ఇంక ఇంట్లో చిన్నపిల్లకాయలకి ల్యాప్టాప్ ట్యాబ్ ఇచ్చాడు. ఇంకా విద్యా దీవెన అని చెప్పి, వసతి దీవెన అని చెప్పి 45 ఏళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. ఇంకా ప్రతిదీ మంచిగా చేశాడు కదా జగనన్న. ఏది తప్పు చేశారని చెప్పి మీరు ఒక ప్రూఫ్ చెప్పు నాకు, నేను దానికి ఒప్పుకుంటాను.
అంటే పథకాలు వేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు కదా.
అన్ని వేస్ట్ మాటలన్నా. ఎన్ని పార్టీలు నేను నిర్భయంగా చెప్తున్నా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చి ఒక జగన్మోహన్ రెడ్డి గారి దానికి బీజేపీ, జనసేన, టీడీపీ, ఇప్పుడు కొత్త షర్మిల గానీ ఒక పార్టీ వేసింది. అన్ని పార్టీలతో పొత్తు కాకుండా సింగిల్ ఎజెండాతో చంద్రబాబు నాయుడిని జగన్ కొట్టమని చెప్పండి, వచ్చి కొడతాడేమో
ఓకే.
చెప్పండి, కొడతాడేమో.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందన్న, బాగానే ఉంది, నాకు తెలిసినంత వరకు బాగానే ఉంది.
బాగానే ఉందా? ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నాం. ఎంతమంది ఎన్ని మార్పులు కోరుకున్నా వచ్చేది 2024లో జగన్ ప్రభుత్వమే. ఇది కంపల్సరీ పక్కా రాసి పెట్టుకోండి, జగన్ ప్రభుత్వమే వచ్చేది. దీంట్లో నిర్భయం లేకుండా చెప్తున్నా.
Please subscribe Dot News.